నా పేరు రుక్మాందర్ బండారి, ముప్పై ఐదు వార్డు కౌన్సిలర్, కొత్తగూడెం మున్సిపాలిటీ. గత సంవత్సర అభివృద్ధిలో ఈ ముప్పై ఐదు వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని కార్యక్రమాలు చేసినా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన ఫుడ్ కోర్ట్ ఏర్పాటు అనేది చాలా అభినందనీయం. ఈ ఫుడ్ కోర్ట్ వల్ల మహిళల ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళా స్వయం శక్తి వారికి ఇరవై స్టాల్స్ ఏర్పాటు చేయి చేసి దాంట్లో ఉన్న సభ్యులందరి ఒక ముప్పై నలభై మంది జీవనోపాధి చేసుకుంటూ పట్టణానికి ఒక ల్యాండ్ మార్క్ లెక్క ఈ ప్రాంతం ఏర్పడేది. ఇది చివరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధిలో మర్చిపోలేనిది ఫుడ్ కోర్ట్ అనేది. ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటుకి జిల్లా కలెక్టర్ శ్రీ జి రితేష్ పాటిల్ గారు మరియు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్ర గారు మరియు కమిషనర్ గారు, మెప్మా వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ నూతన సంవత్సరంలో ప్రజలంతా సుఖశాంతులతోటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ప్రజలు ఏ అయితే ఆశయాలతోటి ఉన్నారో ఆశయాలు నెరవేరాలని, ఈ ప్రాంతము కొత్తగూడెం ప్రాంతము పట్టణము నూతన సంవత్సరంలో నూతన విజయాలు సాధించి నూతన ఆశయాలు నెరవేర్చుకోవాలని, ముందుకు సాగాలని, ప్రతి ఒక్కరూ ఇంట్లలో వెలుగులు వెలుగుల్లాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కొత్తగూడెం ప్రాంతంలో కొత్త నియోజకవర్గం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది అన్ని వర్గాల వారు అన్ని వారు సుఖశాంతులతో ఉండాలని, ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యం ఉండాలని, సుఖశాంతితో ఉండాలని కోరుతూ అందరికీ ఈ వార్డు ప్రజలకు ప్రజలకు ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పట్టణ ప్రజలకు కూడా నూతన సంవత్సరాల శుభాకాంక్షలు చేస్తూ ప్రతి ఒక్కరూ వారి జీవితాలలో సుఖ సంతోషంతో ఉండాలని, వెలుగులు వెలుగులాలని కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లా మీ బండారి.